Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
ఇక మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్లో ఈరోజు రేట్లు అనేది భారీగా పెరిగాయండి. స్టాక్ అనేది తగ్గింది, అందువల్ల రేట్లు అనేది భారీగా పెరిగాయి. ఇక్కడ స్టార్టింగ్ లెవెల్ గ్రేడ్ బాక్స్లో మూడో రకం క్వాలిటీ వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు తీసుకున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకున్నారు టాప్ రకం క్వాలిటీ లెవెల్ గ్రేడ్ బాక్స్లు. ఇక సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల పది రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ లెవెల్ గ్రేడ్ బాక్స్లు. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఎప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందల పది రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు తీసుకున్నారు. ఫైవ్ హండ్రెడ్ టెన్ రూపీస్ నుంచి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకున్నారు లెవెల్ గ్రేడ్ బాక్స్లో టాప్ అండ్ టాప్. ఇక మార్కెట్ చాలా వరకు మిగిలింది, రేట్ కూడా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ఒకవేళ రేట్ పెరిగితే ఇంకో వీడియో అప్డేట్ చేస్తే. ప్రస్తుతానికైతే ఆరు వందల రూపాయలు టాప్ అండ్ టాప్. చాలా రోజుల తర్వాత తింటున్నామండి ఆరు వందల రూపాయలు అనేది. చూసాము ఆరు వందలకే పరిమితం అవుతుందా లేదా ఇంకా ఏమన్నా పెరుగుతుందా అనేది. ఇది ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్లో ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం టమోటా టాప్ రేట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ కొడితే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. లైక్ కొట్టండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ అవ్వకపోతే త్వరగా సబ్స్క్రైబ్ కాండి. Thank you.